హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి నేను చెప్పేది ఇమాజిన్ చేయండి. మీకు పాస్ట్లో ఏమన్నా సర్జరీస్ జరుగుంటే, ఆ సర్జరీస్ చేసిన డాక్టర్ ఫేక్ అని తెలిస్తే, నకిలీ డాక్టర్ అని తెలిస్తే. ఇది మధ్యప్రదేశ్లోని ఓ హాస్పిటల్లో బయటపడింది. కొన్ని నెలల క్రితం క్రిస్టియన్ మిషనరీ హాస్పిటల్లో cardiologist గా జాయిన్ అయ్యాడు. ఆయన ఎన్ జాన్. అండ్ అలాగే ఇతను ఏకంగా 15 సర్జరీస్ అనేది చేశాడు. ఆ 15 సర్జరీస్లో 7 సర్జరీలు ఫెయిల్ అయ్యాయి. వాళ్ళు కూడా 7 మంది చనిపోయారు. అండ్ అలాగే అతను చేసిన సర్జరీస్ ఎందుకు ఫెయిల్ అవుతున్నాయని తెలుసుకోవడం కోసం హాస్పిటల్లో యాజమాన్యం అతనిపై కేసు వేసింది. ఈ కేసులో తెలిసిన విషయం ఏంటంటే అతను నకిలీ డాక్టర్ అని తెలిసింది. అండ్ అలాగే అతను ప్రొఫెషన్ కూడా డాక్టర్ కాదు. అండ్ ఆల్సో అతని పేరు కూడా ఫేకే. అండ్ ఆల్సో అతను ఇదే ప్రొఫెషన్లో 20 సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉన్నాడు. ఇంకో దారుణమైన విషయం ఏంటంటే ఇతను అపోలో హాస్పిటల్ ఆగస్టు 20, 2006లో కూడా వర్క్ చేసి రీసెంట్గా దగ్గర దగ్గర 80 మందికి ట్రీట్మెంట్ కూడా చేశాడు. పట్టుకున్నాడు కాబట్టి ఈయన దొంగ. పట్టుకోకుండా బయట ఎంతమంది నకిలీ దొరలు.